YSRCP party టోటల్గా మునిగిపోతున్న నామలా మారిందండి. అంటే ఈ నామ మునిగిపోద్ది, ఇంక ఈ నామ ఎంతో కాలం ప్రయాణం ఉండదు. ఈ పడవకి నీరు దగ్గరికి వచ్చేసింది. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి అడుగడుగునా అడుగడుగునా కష్టాలే. అంటే ఆయన కష్టాలు కొని తెచ్చుకున్నాయే, ఆయనకేమి విధి వైపరీత్యం వల్ల వస్తున్న కష్టాలు కాదు. ఎటువంటి కష్టాలంటే ఇంక మళ్ళీ తేరుకోలేని కష్టాలు, కోలుకోలేని కష్టాలు. ఇంక ఈ పార్టీ ఉండదేమో అనిపించేంత స్థాయికి వచ్చేసింది. పార్టీలో నాయకులు కూడా గుసగుసలు మొదలైపోయాయి. ఇంక ఈ జనసేన నిల సారీ పార్టీలో నాయకులు కూడా గుసగుసలు మొదలైపోయాయి. ఈ వైసీపీకి నిలబడదు, ఇంక ఈ వైసీపీలో మన మనుగడ కష్టం, ఎవరైనా పిలిస్తే వేరే దానికి వెళ్ళిపోదాం అన్న ఆ దుస్థితికి ఈ వైసీపీ వచ్చేసింది. ఈ దీని అంతటికీ కారణం ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి గారు, అతను చేసే కార్యక్రమాలు మాత్రమే. ముందు నుంచే చూడండి, ఆయన చేసే ఏ కార్యక్రమం కన్నా ప్రజల నుంచి కనీసం మద్దతు వస్తుందేమో, లేదు. ఎవ్వరూ కూడా ఇతనికి మద్దతు పలకట్లేదు సరికదా, జనం చీకొడుతున్నారు. నిన్న కాక మొన్న పెన్షన్స్ ఇష్యూ వచ్చిందండి. కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఈ వికలాంగుల పెన్షన్ విషయానికి వస్తే, దివ్యాంగుల పెన్షన్ విషయానికి వస్తే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక మాఫియా నడిచింది. సదరన్ క్యాంపు ద్వారా లేని ఐ అంగవైకల్యాన్ని అంటగట్టుతూ వాళ్ళకి పర్సంటేజ్ వేసేసి సర్టిఫికేట్ తెచ్చేసి ప్రభుత్వ ధనాన్ని పెన్షన్ రూపంలో కాజేసే కార్యక్రమం పెద్ద మాఫియా. ఈ మాఫియా కేంద్ర బిందువు ఎక్కడ సాగింది అనుకుంటున్నారు? నెట్ సెంటర్లో సాగింది. మరి దీనికి head of the department Sajjala Ramakrishna Reddy అని అంటున్నారు. మరి అది పూర్తిగా తెలియదు సుమా, దాని పూర్తి విచారణ ప్రభుత్వం చేస్తే కానీ బయటపడదు. ఎలాగంటే అంటే యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు ఉంటే ఆధార్ కార్డులో అరవై ఏళ్ళుగా మార్చేసి పెన్షన్ తెచ్చేయటం, వృద్ధాప్య పెన్షన్. అలాగే కాలుకి చిన్న గొప్పు తగిలితే అంగవైకల్యం ఉన్నట్టుగా ఓ ఫార్టీ పర్సెంటేజ్కి సదరన్ క్యాంప్లో సర్టిఫికేట్ తెచ్చేసుకోవటం. ఇలా పెన్షన్ పొందేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల ఎఫెక్ట్ ఎవరికి జరిగింది చెప్పనా? ఇంకోటి ఉందండి, ఓయ్, చెప్పడం మర్చిపోయాను. హైదరాబాదు, బెంగళూరు లాంటి చోట, అంటే ఇక్కడ అయ్యే వాళ్ళు అయ్యి ఉండి అక్కడ స్థిరపడిన వాళ్ళకి వాళ్ళకు కూడా పెన్షన్లే.
సో అయితే దీనివల్ల నష్టం ఎవరికంటే మన ఏపీలో నిజమైన అర్హులకి పెన్షన్ రాని పరిస్థితి ఉంది. ఈ రోజున అర్హులు అరవై ఏళ్ళు నిండు చాలామంది ఉన్నారు పెన్షన్ రాకపోవడం. అలాగే నిజమైన వికలాంగులు ఉన్నారు చాలామంది, వాళ్ళకి పెన్షన్స్ లేవు. సో వాళ్ళందరికీ న్యాయం చేద్దాం, ఫేక్ ఫంక్షన్ తీసి పడేద్దాం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తే మరి ఆ విషయంలో ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి, పెన్షన్ తీసేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అతను సోషల్ మీడియాలో తప్పుడు పోస్టింగ్స్ పెట్టడం మొదలుపెట్టాడు. అక్కడ దొరికేశాడు. మీరు చూశారు కదా, సురేష్ అని ఒక వ్యక్తి నాకు చేయలేదు, నాకు పెన్షన్ ఇచ్చారు, ఇప్పుడు తీసేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అంటే అది దాని మీద ఎంక్వైరీ చేస్తే అతను రెండు కళ్ళు రెండు చేతులు బ్రహ్మాండంగా ఉన్న అసలు అంగవైకల్యం కానే కాదు, మరి అతనికి ఇప్పుడు దాకా పెన్షన్ ఎలాగ ఇచ్చారు, పైపెచ్చు ఇప్పుడేమో అతనేమో రాద్ధాంతం చేస్తున్నాడు అని చెప్పేసి ఆ విషయం బట్టబయలు పెట్టి ఇలాగ చూసుకుంటే ఫేక్ పెన్షన్ విషయంలో మరి ఇతను కొరడా జులిపిద్దామంటే దాన్ని సాకుగా చూపి జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చే పెన్షన్ తీసేస్తున్నాడని చెప్పేసి అంటాం. అది ఆ తప్పుడు ప్రచారం ప్రజలు గుర్తించేయటం, గమనించేయటం, ఈ ఫేక్ ప్రచారం అని చెప్పేసి ప్రజలకు అర్థమైపోవటం, దీంతో మైనస్లో పడిపోయాడు అతను. ఏమీ చేయలేని పరిస్థితి వచ్చేసింది, మాట్లాడలేని పరిస్థితి వచ్చేసింది. పెన్షన్లో అట్ర ఫ్లాప్ అయిపోయాడు. ఒక పెన్షన్లే కాదు, అంతకుముందు చూసుకున్న అనేక కార్యక్రమాలు మీకు చాలాసార్లు చెప్పాను. ఈ మామిడి రైతుల విషయంలో కూడా ఫ్లాప్ అయిపోయాడు. ఇంకా అనేక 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 విషయాల్లో మరి గందరగోళం అయిపోయాడు. ఇక రెండోది, దీనికి తోడు చంద్రబాబు నాయుడు గారు పనితీరు కూడా ప్రజలు ఆకట్టుకునే విధంగా ఉంటుంది. చూడండి, డిఎస్సి ఏదైతే సూపర్ సిక్స్లో మరి డిఎస్సిని కూడా చేర్చాడో బ్రహ్మాండంగా ఉద్యోగాలు వచ్చాయి. నిజంగా ఆ పత్రికల్లో వార్త చదువుతూ ఉంటే ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. ఒక రిక్షా కార్మికుడు కూతురు ఉపాధ్యాయురాలు అయ్యింది, ఒక అంగవైకల్యం గల ఒక అమ్మాయి ఉపాధ్యాయురాలు అయింది, ఇలాగా ఒక వ్యవసాయ కూలీ కూతురు ఉపాధ్యాయురాలు అయింది. మరి ఇదంతా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం డిఎస్సి చేయబట్టే కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? సో అక్కడ అలాగే ఫ్రీ ఫ్రీ ఉచిత ప్రయాణం మహిళలకి ఈరోజున బ్రహ్మాండంగా, దాన్ని కూడా ఫ్రీ ప్రచారం అండి. ఏమండి, ఆర్టీసీ బస్సు రష్ అనేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది. ఎవరి పని ఎవరు మానుకోరు, ఎవరు అవసరాలు వాళ్ళకు ఉంటాయి. ఒక తల్లి తన కూతురు చూడడానికి ఆర్టీసీ బస్సు మీద వెళ్తుంది, ఒక కూతురు తన తల్లిని చూడడానికి వస్తుంది, లేకపోతే కొడుకు తల్లి దగ్గరికి వెళ్తాడు, లేకపోతే తల్లి కొడుకు దగ్గరికి. ఈ అవసరాలన్నీ మామూలే కదా. అంతేగాని ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత, ఉచిత ప్రయాణం ఇచ్చిన తర్వాత ఆడోళ్ళు కిక్కిరిసిపోతున్నారని చెప్పేసి మన ఎవరో అనపర్తి నుంచి ఒక ఫేక్ వీడియో రిలీజ్ చేశారు వైసీపీ వాళ్ళు. ప్రతి చోట నుంచి చేస్తూ ఉన్నారు. అది కూడా తప్పుడు విధానం. నిజంగా మహిళల్ని అడగండి, నేను అడిగాను అందరినీ, ఫ్రీగా ప్రయాణం చేసిన ప్రతి మహిళ ఎంత ఆనందిస్తుందంటే, అన్నవరం దేవాలయానికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి శుభ్రంగా బస్సుకు వెళ్ళి బస్సుకు వస్తున్నారు మహిళలు. ద్రాక్షారామ భీమేశ్వర ఆలయానికి, అంతర్వేది ఆలయానికి, ఇలాగా రకరకాల దగ్గరలో ఉన్న ఆలయానికి శుభ్రంగా వాడపల్లి, కొత్తపేట ఇలాగ వెళ్ళి, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయానికి మహిళలు వెళ్ళి మన వరలక్ష్మి వ్రతం పూజలకి బ్రహ్మాండంగా వెళ్ళి చేయించుకొచ్చారు. మీకు ఇంకో విషయం చెప్పనా, పూజ వాళ్ళ కోసం కూడా చేసుకుని చంద్రబాబు నాయుడు గారి యోగ క్షేమాల కోసం కూడా పూజ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఆ మహిళల్లో అలా నాటుకుపోయాడు. సో ఇలాగా స్ట్రాంగ్ అయిపోతూ ఉంది ఓ పక్కన, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా చేసే కార్యక్రమాలన్నీ ప్రజల్లో వీక్ అవడంతో ఆ పార్టీ టోటల్గా వీక్ అయిపోయింది. మీరు గుర్తించండి, ఆ పార్టీలో నోరేసి పడిపోయే ఒక కొంతమంది నాయకులు, కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. వాళ్ళకి అర్థమైపోయింది, మనం మాట్లాడి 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 ఆఖరికి మనం ఏం సాధించలేం, ఈ పార్టీలో మనుగడ లేదు, మన నాయకుడు పనితీరు అసలు బాగలేదని చెప్పి అర్థమైపోవడం సైలెంట్ అయిపోయారు. మరి కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి గారు, అతను కూడా ఇష్టాసారంగా మాట్లాడేవాడు, అతను సైలెంట్ అయిపోయాడు. అతను అసలు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి బినామీ, పార్టీ ఒక అడుగు వేయమంటే వంద అడుగులు వేసే వ్యక్తి, అతను కూడా ఈరోజు సైలెంట్గానే ఉన్నాడు. ఎందుకు సైలెంట్గా ఉన్నాడంటే వీళ్ళందరికీ అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వింటలేదు, ఇష్టం వచ్చినట్టు చేసుకుపోతున్నాడు, ప్రజలు నచ్చే విధంగా అతను లేడు, అతను నచ్చే విధంగా అతను ఉంటున్నాడు, ప్రజలకు నచ్చట్లేదు. కాబట్టి రేపు లోకల్ బడి కావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిది కావచ్చు, ఎప్పుడు కూడా అతన్ని ప్రజలు మద్దతు ఎవరు, అతనికి ఓటు వేయరని చెప్పేసి వైసీపీ వాళ్ళకి క్లారిటీగా అర్థమైపోయింది. మన పులివెందుల ఎలక్షన్ డిపాజిట్లు రాకుండా పోయింది. ఇలా చెప్పుకుంటూ చేసుకుంటూ పోతే చాలా అన్ని మైనస్లే, అన్ని మైనస్లే, అన్నీ అన్నీ కూడా షాకింగ్ న్యూస్లే. జగన్మోహన్ రెడ్డికి ఏది సువార్త అనేది లేదు. మరి ఈ నేపథ్యంలో పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నప్పుడు మరి కొత్త జిల్లాలకి ఇన్ఛార్జీలుగా, సమన్ సమన్వయకర్తలుగా, బాధ్యులుగా కొంతమంది క్యాండిడేట్లు వేస్తే వాళ్ళు మేము చేయమని దండ పెట్టేస్తున్నారు. ఈ పార్టీలో మేము ఉన్నాం, ఈ పార్టీలో పదవులు మేము చేయమని చెప్పేసి దండ పెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సో ఇలా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున జీరో అయిపోయింది. నిజంగా ప్రతి ఇప్పటిదాకా రాష్ట్ర రాజకీయాల్లో ఏ ప్రతిపక్ష పార్టీ కూడా ఈ స్థాయికి దిగజారిపోలేదు. ఎంత ఎటువంటి పార్టీ కనీసం అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఒక్క సీటు రాని పార్టీ అయినా కానీ రోజులు గడిచి కొద్దీ అధికార పార్టీ మీద ఎంతో కొంత ఎంతో కొంత ఆధిపత్యం సాధిస్తూ ప్రజల్లో సానుభూతిని పొందుతూ వచ్చే సందర్భాలు మనం ఎన్నో చూసాం. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. జగన్మోహన్ రెడ్డి పార్టీ విషయానికి వస్తే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా టోటల్గా వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే పదకొండు సీట్లు అప్పుడు వచ్చే, ఇప్పుడు పెడితే ఒక్క సీట్ కూడా రాదు. సర్వేలు చెప్తున్నాయి అలాగే. సో ఇకపోతే మనం ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత పోకడలు, తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ టోటల్గా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అందులో డౌట్ లేదు. Thank you.